ఈ కార్యక్రమానికి అక్కినేని నాగేశ్వరరావు గారు వచ్చి ఈ సంస్థని అభినందిస్తూ మాట్లాడితే ఏ విధంగా మాట్లాడుతుంటే సినిమా డైలాగ్ కాదు,
ఎవరు రాక్షసులా ప్రవర్తించింది నువ్వు అదే నీ మీద మనసు పడి
అది కాదు. నాగేశ్వరరావు గారు ఇక్కడికి వచ్చి మాట్లాడారు, ఏ విధంగా మాట్లాడుతున్నారు?
చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఎందుచేతంటే నేను ఏదో ఫంక్షన్స్లో పాల్గొంటూ ఉంటాను. ఆ మాటస్ అంటారు, రివార్డ్స్ అంటుంటారు, ఇంకా ఏమేమో అంటుంటారు. కానీ నేను ముందు నుంచి కూడా ఎప్పుడైతే ఈ సినిమాల్లో నేను కొంచెం తగ్గించిన తర్వాత ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాల్లో ఎన్నో పాల్గొంటూ ఉంటాను. ఇలాంటి కళాకారులు ఎంతోమంది చూశాను, చాలా ఆనందం వేస్తుంది. ఆ ఏఆర్కే రాజు నాకు చాలా బాగా తెలుసు, చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. ఆ పాటలు ఎన్ని సినిమా పాటలు ఉన్నా కూడా ఎన్ని చేశానో నేను, ఎంత రొమాన్స్ పాటలు పాడానో, ఎంత విషాద గీతాలు పాడానో, అవన్నీ కూడా పాడగల దిట్ట. అలాగే బాబురావు గారు, వాళ్ళందరూ కలిసి ఒక మంచి మీ అందరికీ ఎంటర్టైన్మెంట్ కార్యక్రమం ఇచ్చారు. ఇలాంటి పాటలు ఎంతో చక్కని గాయని గాయకులు వచ్చారు. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మమ్మల్ని మరీ మరీ మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఆ గీతం ఆర్ట్స్ వారిని అదే విధంగా మీ అందరినీ అభినందిస్తూ సెలవు చేసుకుంటున్నాను. మీకు కూడా ఏమైనా ఫంక్షన్స్ అయితే పిలవండి, తప్పకుండా వస్తాను. ఎందుకంటే పైన ఖాళీగా ఉన్నాను నేను. Thank you very much. Me Akkineni Nageswararao.
Yeah.